అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. ఈరోజు అక్షయతదే కదా, అందుకే కొంచెం పళ్ళు అవి తీసుకొద్దామని ఇలా వెళ్ళాను. తీసుకున్నాను ఈ చిన్న పళ్ళు, దశేరి రకంట, అవి తీసుకొచ్చారనుకోండి. ఇంట్లో ఉన్నాయి మామిడి పళ్ళు, తినేవాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు అక్షయతది సందర్భంగా మా సింహాద్రప్పన్నకి పానకం, వడపప్పు, కొబ్బరి నీళ్లు, పుచ్చకాయ ముక్కలు, మామూలుగానే పాలు, మామిడి పళ్ళు అరగింపు చేశాను. మా అబ్బాయి ముంబై వెళ్ళిపోయి ఈ రోజుకి వారం అండి. మూడో తారీఖున వెళ్ళాడు. ఈరోజు పదో తారీఖు, వారం అయిపోయింది. అక్కడ వాడికి ఇచ్చిన అకామిడేషన్ అనమాట ఈ హోటల్. పదిహేను రోజుల పాటు స్టార్ హోటల్లో అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. లక్ష పదివేల ఎంతో బిల్ అండి. అంటే వాళ్లే పే చేస్తారనుకోండి. అది చూసినప్పుడు ముందే వాడు చెప్పాడనమాట. సరే బాగుంది అనుకున్నాను. నేను అన్నానమాట కొంచెం సరదాగా నాకు వీడియోలు తీసి పంపించు అని. ముందు ఫ్లైట్ ఎక్కాడు కదా ఇక్కడ, తర్వాత అక్కడ వాళ్ళ క్యాబే వచ్చింది, రిసీవ్ చేసుకుని హోటల్ దగ్గర డ్రాప్ చేశారు. ఒక టూ డేస్ అనమాట ఆఫీస్కి పికప్ డ్రాప్. తర్వాత నుంచి మనం బుక్ చేసుకుంటే తర్వాత క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట ఆ ఛార్జెస్ అన్నీ. ఇదిగో హోటల్ లాంజ్ అనుకుంటా, ఇది చూస్తున్నారు కదా, ఇది వాడికి ఇచ్చిన రూమ్ అనమాట. ఫస్ట్ ఒక రోజు అయ్యాక నాకు ఫోన్ చేసినప్పుడు, అమ్మ ఇంత రిచ్నెస్ భరించడం నా వల్ల కావడం లేదు అన్నాడు. ఏదోలా ఉంది నాకని. అంటే నేను అన్నాను, మనమేం అడగలేదు, మన డబ్బులు పెట్టి దిగలేదు, వాళ్ళ ఎంప్లాయీస్కి వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీ అది. పదిహేను రోజుల తర్వాత నువ్వు ఉంటానన్నా వాళ్ళు ఉంచరు. మన సొంత డబ్బులైతే పెట్టి ఇంత దిగం కదా, ఎక్కడికైనా వెళ్ళినా మన బడ్జెట్లో దిగుతాం, ఏదైనా రూమ్స్లో కానీ హోటల్లో కానీ. ఇంత పదిహేను రోజులకి లక్ష దాటి అంటే రోజుకు ఆరు వేలు చొప్పున ఎవరిని దిగలేం కదా. సరదాగా ఎంజాయ్ చెయ్యి, వచ్చినా సంతోషము, రానిచో బాధ లేదు. గరికపాటి నరసింహరావు గారు తరచూ ఇదే చెప్తూ ఉంటారు, ఏంటంటే ఏదైనా సరే వస్తే ఆనందించండి, రాకపోతే బాధపడకండి. అదే చెప్పానన్నమాట వాడికి. వచ్చింది ఎంజాయ్ చెయ్యి, ఇప్పుడు నాకు రమ్మంటే వస్తుందా, రాదు కదా, అందరికీ రాదు కదా. ఏంటి వాష్రూమ్ అది కూడా చూపిస్తున్నాను అనుకోకండి, సరదాకి మీతో మాట్లాడడానికి ఏదైనా వీడియో ఉండాలి కదా అని చూపిస్తున్నాను. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. తర్వాత అలాగే కింద రెస్టారెంట్ అది కూడా తీయమన్నాను, తీసాడు. వీడి రూమ్కేమో రెండు రెస్టారెంట్లు అలాట్ చేశారు అనమాట. ఒకటి ఇటాలియన్, మొత్తం అన్నీ కూడా ఇటాలియన్ వెరైటీసే, వాటి పేరు కూడా నాకు అర్థం అవడం లేదు అన్నాడు. మామూలుగా మనం ఇంట్లో చేసుకునేది పాస్తా, మెకరోని ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా సాధారణంగా, ఇప్పుడు అన్నీ కామన్ అయిపోయాయి. కానీ అసలు పేరు తెలియని డిషెస్ కూడా ఉన్నాయట. నేను అన్నా, నీ పదిహేను రోజుల్లో నచ్చినా నచ్చకపోయినా ఒకసారి ట్రై చేసేస్తూ ఉండు, ఏమైంది, ప్రత్యేకించి మనం అంటే ఏదో మనకు అలవాటైన ఆహారమే తింటాం కానీ ఇలాంటివి ట్రై చేయం కదా అని. రెండు రోజుల తర్వాత అండి చెప్పాడు, అమ్మ గ్లాసు మజ్జిగ ఎంతో తెలుసా, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అన్నాడు. అంటే నేను అన్నాను, మా అమ్మ అయితే ఆ డబ్బులతో ఒక చలివేంద్రం పెడుతుందని చెప్పు అన్నాను. స్టార్ హోటల్లో నక్షత్రాలు ఎప్పుడు కనిపిస్తాయి అంటే బిల్లు కట్టేటప్పుడు అని ఒక జోక్ ఉంది కదా, నాకు అలాగే అనిపించింది. మజ్జిగ అంత కాస్ట్ ఏమిటండి, ఒక ఒక పెద్ద గ్లాస్తో మనం మంచినీళ్ళు తాగుతాం కదా, అంత అంత గ్లాస్ట అదే చెప్పాడు. తర్వాత ఏంటంటే కొంకణ్ కేఫ్ ఇటాలియన్ వెరైటీస్ ఏం వాడికి నచ్చగా కొంకణ్ కేఫ్లో ట్రై చేస్తున్నాడు. అక్కడ థాలీ అది ఉంది, brown rice, unpolished brown rice అనమాట, రెడ్ రైస్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయట. అక్కడ ఒక స్టాఫ్లో ఒక ఆయన ఇంటి పేరు చూసి అడిగారట తెలుగా అని అడిగి, మీరు హైదరాబాదా అని అడిగారట. అవును అంటే నేను అక్కడ హైదరాబాద్లో కొన్నాళ్ళు వర్క్ చేశాను అని చెప్పి అతను కొంచెం పర్సనల్గా ఈ కర్రీస్ బాగుంటాయి, ఇవైతే బాగుంటాయి, ట్రై చేయండి అని చెప్పారట. ఎందుకంటే మీరు చాలా స్పైసీగా తింటారు నాకు తెలుసు, మీకైతే ఈ స్పైసెస్ చాలవు అని చెప్పి ఒక మలబార్ వెజిటబుల్ కర్రీ దాంట్లో కొంచెం యాడెడ్ స్పైసెస్తో తీసుకొచ్చారట. ఇలా ట్రై చేయండి మీకు నచ్చుతుంది అని. ఎందుకంటే మలబార్ కర్రీ అంటే మనకు తెలుసు కేరళ ప్రాంతం అని. కేరళలో అన్ని కొబ్బరి నూనె, కొబ్బరితో కలిపిన వంటకాలే కదా. స్పైసెస్ యాడ్ చేస్తే వీడికి ఓకే అన్నట్టు అనిపించిందిట. కానీ చాలా బాగుందమ్మా అన్నాడు. అలాగే ఏవో మొత్తం ఏవో ట్రై చేస్తున్నానని చెప్పాడు. అలాగే జిమ్ కూడా ఉందిట హోటల్లో, కాకపోతే పూర్తి ఎక్విప్మెంట్ లేదు. మరి స్పెసిఫైడ్ కాకపోతే అలాగే కదా ఉంటాయి, ఏవో కొంచెం ఉన్నాయట, ఉన్న వాటితోటే చేస్తున్నానని చెప్పాడు. వాడికి ఎలాగో ఇక్కడ జిమ్కి వెళ్ళడం అలవాటే కదా. కాకపోతే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే compulsory seven thirty to ten thirty, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఆ తర్వాత క్లోజ్ అయిపోతుంది అనమాట. మా ఇక్కడ మాకు ఎలాగో అంత బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ కాదు, అలవాటు లేదు కాబట్టి ఇంకా లైట్ తీసుకుంటున్నట్ట. జిమ్లో యాపిల్స్ అవి ఉంటే ఒక యాపిల్ తెచ్చుకొని రూమ్లో ఒక బ్లాక్ కాఫీ తాగుతున్నాడు. తర్వాత లెవెన్ థర్టీకి జూమ్ కాల్ ఉంటుంది, అది అటెండ్ అయ్యాక అప్పుడు వన్ ఓ క్లాక్ ట్వెల్వ్కి ట్వెల్వ్ దాటాక అలాగా ఆఫీస్కి బయలుదేరుతున్నాడు, ఒంటి గంటకు అనమాట. ఇంకా వన్ ఓ క్లాక్ తర్వాత రాత్రి లేట్ అవ్వచ్చు, పన్నెండు కూడా దాటిపోవచ్చు అని చెప్పారట. ఎందుకంటే మ్యాచెస్ అవుతున్నాయి కదా, ఇప్పుడే కదా అవసరం. ప్రస్తుతానికి పని అంతా సీనియర్సే చేస్తున్నారమ్మా, నేను చూస్తున్నాను అలాగా, పెద్దగా ఇప్పుడైతే నాకు లేదు అన్నాడు. కాకపోతే ఏంటంటే రాత్రి మ్యాచెస్ ఉండి వీళ్ళు ఎక్కువగా ఉండాల్సి వస్తే రాత్రి ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారట. అలాగే రాత్రి డిన్నర్కి కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళడం, డిన్నర్ చేసి రావడం అది అవుతుంది. ఇంకేంటంటే రాత్రి ఇంటికి వచ్చేసరికి పన్నెండు దాటుతుంది. మొన్న ఎప్పుడో నేను ఫోన్ ఆఫ్ చేసి పడుకున్నాను. సాధారణంగా పన్నెండు పన్నెండు ముప్పై వరకు చూస్తూనే ఉంటాను. అమ్మ ఇప్పుడే వచ్చానని ట్వెల్వ్ థర్టీ దాటిందనమాట మెసేజ్ చేసింది, నేను పొద్దున్న చూశాను అది. ఇది స్టార్ స్పోర్ట్స్ ఆఫీస్ అనమాట. ఇదంతా కూడా వీడియో తీయమన్నాను వాడిని. అలాగే కొలీగ్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారట. ఇక్కడ అకామిడేషన్ వెతుక్కోవడంలో దాంట్లోనూ హెల్ప్ చేస్తామని, ఫలానా చోట అయితే బాగుంటుంది, ఇక్కడైతే బాగుంటుంది అని చెప్తున్నారట. ఎందుకంటే కొంచెం దగ్గరగా ఉంటేనే మంచిది, ఎందుకంటే రాబోయేది వర్షాకాలం, చాలా వేగరం వర్షాలు పడతాయి ఇక్కడ. అందుకని కొంచెం దగ్గరగా ఉంటేనే రాత్రి ఎంత లేట్ అయినా వేగరం వెళ్ళిపోవచ్చు. అలాగే పీజీల్లో షేరింగ్తో ఉండడం కంటే కూడా సింగిల్గా అకామిడేషన్ తీసుకొని నువ్వు ఒక్కడవే ఉండడమే బెటరు అనిపిస్తుంది అని చెప్పారట వాళ్ళు. నాకు అలాగే అనిపిస్తుందమ్మా అన్నాడు. నిజానికి మేము ఇక్కడ అనుకున్నది కూడా అదే. ఇదండి స్టార్ హోటల్లో మా వాడికి ఇచ్చిన అకామిడేషను, స్టార్ స్పోర్ట్స్ ఆఫీసు, వాడి ఉద్యోగ వివరాలు. ఎందుకో సరదాగా చెప్పాలనిపించింది. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.